జ్యోత్స్న ఆ ఇంటికి వారసురాలు కాదని తెలియటంతో అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో బయటికి వచ్చి ఆ ఇంటిని మొత్తం చూస్తూ ఉంటుంది. ఈ ఆస్తిని, ఈ అంతస్తుని వదిలి నేను ఎక్కడికి వెళ్ళిపోవాలి? ఈ ఇంటికి వారసురాలిని నేనే కావాలి. ఈ విషయం ఎవరికీ తెలియకుండా నేనే దాచాలి. ఎలాగైనా సరే ఈ ఇంటి వారసత్వరాలిని నేనే అవ్వాలి. ఈ ఇంటికి వారసురాలిని నేనే కావాలి. ఈ ఆస్తి మొత్తం నేనే అనుభవించాలి. ఎవరికీ దక్కనివ్వను. ఎలాగైనా సరే నేనే ఈ ఇంటికి వారసురాలిని అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. నేను ఎవరు వచ్చినా సరే ఈ ఇంటి వారసురాలు కాదు అన్నా సరే నేను ఒప్పుకునేదే లేదు. ఈ ఇంటికి వారసురాలి నేనే, ఈ ఆస్తి మొత్తం అనుభవించేది కూడా నేనే అని చెప్పేసి అయితే అనుకుంటూ వెనక్కి నడుస్తూ ఉంటుంది. ఇంతలో దీప వస్తూ దీప జ్యోత్స్న అయితే గుద్దుకుంటూ ఉంటారు. అది చూసిన జ్యోత్స్న అయితే అయ్యో అని చెప్పేసి అయితే అనుకుంటూ వెనక్కి తిరుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీపాన్ని చూసి, ఏంటే నీకు కళ్ళు కనబడవా? నన్ను చూస్తున్నావా లేదా నువ్వు? ఏంటి కళ్ళు నెత్తి మీద పెట్టుకొని నడుస్తున్నావా ఏంటి అని చెప్పేసి అయితే దీపను తిడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే జ్యోత్స్న నేను చూసుకోలేదు సారీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం, ఏంటి నీ కళ్ళు ఎక్కడ పెట్టుకొని నడుస్తున్నావో నాకు అర్థం కావటం లేదు, నన్ను గుద్దుతావా నువ్వు, నీకెంత ధైర్యం అని చెప్పేసి అయితే తిడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం దీపను తిడుతూ ఉంటుంది. If you like this video, please like, share and subscribe friends.